గల్ఫ్ దేశాల్లోనూ మజ్లిస్ అన్న దివానీ అన్న సరే ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు. దివానీలో పని ఏంటన్నా, మజ్లిస్లో పని ఏంటి, ఎలా ఉంటుంది ఏంటని అంటున్నారన్నమాట. సో ఈ రోజే మీ అందరికి కూడా మజ్లిస్ అంటే ఏంటి, దివానీ అంటే ఏంటి అనేది కూడా చూపించబోతున్నాను. Let's go, లోపలికి వెళ్ళి మొత్తం కూడా చూద్దాం. Welcome back to Majlis. ఇదే ఖత్తర్లో అయితే మజ్లిస్ అని అంటారు, కువైట్లో అయితే దివానీ అని అంటారు, మన దుబాయ్లో కూడా మరి దివానీ అని అంటారు అనుకుంటున్నాను నేను. దీన్నే మజ్లిస్ అంటారన్నమాట. అయితే ఇక్కడ మా షేక్ వాళ్ళ ఫ్రెండ్స్ ఆదివారం గురువారం వస్తారన్నమాట. ఆదివారం అయితే కనుక ఓన్లీ చాయ్ వేస్తాం మేము, చాయ్ గాబా వేస్తాము. అయితే ఇక్కడ ఈ సిట్టింగ్ మాత్రం ఒక 20 మంది కూర్చోవడానికి అయితే సరిపోతుంది అన్నమాట. మా కపిలు అంటే మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇక్కడే కూర్చుంటారు. అయితే ఇక్కడ ఎల్ఈడి టీవీ అయితే టీవీ చూస్తూ ఉంటారు. అయితే మేము మా డ్రైవర్లు అయితే మేము ఇక్కడ మా ఓనరాలు కూర్చుంటే మేము మాత్రం మా కిచెన్ అయితే ఇదన్నమాట. మేము డ్రైవర్ అంతా కూడా ఇక్కడే కూర్చుంటాము. అయితే మాకు చాయ్ కావాలైతే ఇస్తారన్నమాట. చాయ్ కావాలంటే ప్లాస్కోబుల్ వేసి ఇంట్లోంచి వస్తుంది మాకు. మేమైతే ఇక్కడ పెట్టుకుంటాము. మా డ్రైవర్లు అంతా అయితే ఇక్కడ కూర్చుంటాము. కూర్చోగానే వాళ్ళకి ఏమన్నా కావలిస్తే, మా ఓనర్ గారికి ఏమైనా కావలిస్తే కనుక ఇక్కడ బెల్ ఉంటుంది అనమాట. ఈ బెల్ ప్రెస్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఏం కావాలంటే మేము పట్టుకెళ్తామండి. అదే విషయం. ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా మజ్లిస్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క తెలుగు డ్రైవరు కంపల్సరీ ఇలాంటి పని అయితే చేయాలి అరబీ వాళ్ళ ఇంట్లోనూ. అయితే ఇదండి మా కిచెన్ సెటప్ ఇలా ఉంటుంది. కొన్ని కొన్ని ఇళ్ళల్లో అయితే వాళ్ళే ఇక్కడే కాయాలి, చాయ్ గావా, బ్లాక్ టీ గావా అన్నీ కూడా ఇక్కడే కాయవలసి ఉంటుంది. మాకైతే అలా ఉండదు, ఇంట్లోంచి వస్తుంది అనమాట. మేము మాత్రం సర్వ్ చేస్తాము. మేమైతే ప్రతి గురువారం కూడా ఇక్కడ భోజనాలు అయితే పెడతాము. మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, వాళ్ళ రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, పెద్ద పండుగ అయితే ఉంటుంది కదా రంజాన్, ఈద్ ముబారక్ ఈద్ అని అంటారనమాట. ఆ టైంలో అయితే ఇక్కడ మేము 1 2 3 4 టేబుల్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇంకో టేబుల్ కూడా ఎక్స్ట్రా పట్టుకొస్తాము. ఇక్కడ సిట్టింగ్ మొత్తం ఒక 50 మంది ఇలాగ రౌండ్ టేబుల్ అయితే ఇలా సెట్ చేస్తాము. 50 మంది వచ్చి అయితే ఇక్కడ భోజనం చేయడానికి అయితే ఉంటుంది. ప్రతి గురువారం అయితే ఒక 3 టేబుల్ అయితే పెడతాము. ఒక 30 మందికి అయితే అవైలబుల్ అన్నమాట. పండగ పెద్ద పండగలు ఏమైనా జరిగితే కనుక, ఏమన్నా ఫంక్షన్ లాంటివి జరిగితే కనుక మేము ఇక్కడ 5 టేబుల్ వేస్తాము. బయట కూడా ఇంకో 2 టేబుల్ అయితే వేస్తాము. ఇదండి ఇక్కడైతే ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఈ ఒక్క రూమ్కే 3 ఏసీలు అయితే ఉన్నాయి. సీలింగ్ లైట్లు, ఇవి చాలా ఎక్స్పెన్సివ్ లైట్లు అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. దీంతో పాటుగా ఇంకో పెద్ద మజ్లిస్ కూడా ఉందండి, దాన్ని కూడా చూపిస్తాను. వాటితో పాటుగా ఇది ఉంది చూసారా, దీన్ని ఇదైతే సాంబ్రాణి చెక్క అండి. ఇందులో మనం బొగ్గులు వేసిన తర్వాత, సాంబ్రాణి చెక్క వేసిన తర్వాత మంచి పొగ వస్తుంది. ఆ పొగ స్మెల్ చాలా బాగుంటుంది అన్నమాట. ప్రతి ఒక్క అరబీ వాళ్ళు కూడా దీన్ని తీసుకుంటారు. అంటే చెప్పినప్పుడు మేము వాళ్ళకి ఇలా పడతామన్నమాట. ఆ పొగ వచ్చినప్పుడు వాళ్ళైతే దాన్ని ఆ పొగను ఎలా తీసుకుంటారో మొత్తం డ్రెస్ మొత్తం ఫేస్ కానీ అలా కానీ మంచి స్మెల్ అయితే వస్తుంది అన్నమాట. పెద్ద మజ్లిస్ కూడా ఉంది. ఇంకా 20 మంది కాకుండా ఇంకెక్కువ మంది ఒక 50 మంది వస్తే సిట్టింగ్ ఎక్కడ అనేది మీకు డౌట్ రావచ్చు. అది కూడా పెద్ద మజ్లిస్ ఉందన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్దాం రండి.
ఇదేనా మొత్తం ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక హాలు, నాకు తెలిసిందైతే ఇంటి ప్లానింగ్ ఇది. ఇదొక హాల్ లెక్క, అదొక బెడ్రూమ్ చేసుకోవచ్చు, దాని కిచెను, ఆ పక్కన వాష్రూమ్లో ఉన్నా కూడా వాష్రూమ్లు కూడా చూపిస్తాను. ఇది మాకు బాగా పెద్ద మజ్లిస్ అన్నమాట. ఒక 40 మంది వస్తే సిట్టింగ్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ ఎలా అయితే కూర్చుంటారో మా ఓనర్ వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు ఓ 40 మంది 50 మంది వచ్చినప్పుడు మాత్రం ఇక్కడే కూర్చోబెడతాము. మేము అక్కడి నుంచే కూడా మేము చాయ్ కావాలైతే పట్టుకొస్తాము ఇక్కడికి. ఇక్కడి నుంచి యాజ్ యూజువల్గా ఇక్కడి నుంచి బెల్ల కొడతారు, ఆ బెల్ల అక్కడ మోగుతుంది. మళ్ళీ మేము వచ్చి ఏం కావాలంటే కనుక్కొని వాళ్ళకైతే తీసుకొస్తామన్నమాట అండి. ఇదండి ఓవరాల్గా మజ్లిస్ అంటే ఇలా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క ఇంట్లో ఎంత పెద్ద మజ్లిస్లు ఉంటాయో లేవో నాకు తెలియదు, కానీ మాకైతే మాత్రం ఇక్కడ ఇంత పెద్ద మజ్లిస్ అయితే ఉంది. కానీ కంపల్సరీ మాత్రం కత్తిరి వాళ్ళ ఇంట్లో, అరబీ వాళ్ళ ఇంట్లో కంపల్సరీ కూడా మజ్లిస్ అనేది ఉంటుంది. అది చిన్నదా పెద్దదా అనేది డిపెండ్ ఆన్ వాళ్ళని బట్టి ఉంటుంది అనుకోండి. కాకపోతే ఇదండి వర్క్ అయితే ఎలా అయితే ఉంటుంది. వచ్చి మేమంతా కూడా షాప్ చేయాలి. ఇక్కడ మొత్తం దీనికి బ్రష్ పట్టాలి, శుభ్రం చేయాలి, క్లీన్ చేయాలి, చైర్లు కూడా మొత్తం క్లీన్ చేయాలి, ఆ ఏసీలు కూడా తుడవాలి, సో లైట్లు కూడా మొత్తం క్లీన్ చేయాలన్నమాట. క్లీనింగ్ అంటే మొత్తం అన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇక్కడ చూడండి ఏసీలు 1 2 3 4 ఏసీలు అయితే దీనికి ఉన్నాయన్నమాట. ఇదండి ఇలా ఉంటుంది. కానీ ఇది ఎప్పుడో కానీ ఓపెన్ చేయము మేము. ఎక్కువగా ఓపెన్ చేసేది అక్కడ ఒక 20 మంది కూర్చునేది అదిని ఆ భోజనాలది అది మాత్రం ఓపెన్ చేస్తాము. ఇది ఎప్పుడో కానీ ఒక నెలలో ఒకసారి 2 సార్లు మాత్రం ఓపెన్ చేస్తాం అనమాట. అయితే ఇక్కడ ఒక చిన్న షిప్ కూడా ఉందన్నమాట, చెక్కతో చేసింది షిప్పు. సేమ్ ఇది మన ఒరిజినల్ షిప్ ఎలాగైతే ఉందో దాని మోడల్ అన్నమాట. చూడండి ఎలా ఉందో, సేమ్ ఈ ఏమంటారు ఈ తెడ్లు కానీ ఈ కానీ సేమ్ అన్నమాట. ఒకప్పుడు ఖత్తర్ వాళ్ళు ఎక్కువగా చేపల మీదే జీవనాధారం అన్నమాట. ఎక్కువగా చేపలు పట్టడం కానీ వీళ్ళ వృత్తి అది. ఆ తర్వాత తర్వాత ఇలాగా వీళ్ళకి ఏంటంటే ఇంత పెట్రోలు ఇంత ధనం అలా వచ్చి పడిపోయింది అనమాట. నిజంగానే అదృష్టవంతులు. ఒకటే పెద్ద షిప్పు, ఇదొకటి, మళ్ళీ అదొకటి లాస్ట్ అనమాట. మొత్తం 3 షిప్లు మా ఓనర్ గారికి గిఫ్ట్ ఇచ్చినట్టున్నారు ఎవరోనో, అందుకని ఇక్కడ ఇలా పెట్టారనమాట. అయితే ఇదండి మజ్లిస్ పని అయితే ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. గల్ఫ్ దేశాల్లో ప్రతి ఒక్క హౌస్ డ్రైవర్ కూడా ఇలాంటి పని అయితే చేయవలసి ఉంటుంది. ప్రతి ఒక్క ఇంట్లో ఇంత పెద్ద మజ్లిస్ ఉంటుందా అంటే నేను చెప్పలేను, కానీ ఇక్కడ కంపల్సరీ అయితే ప్రతి ఒక్క ఇంట్లో చిన్న మజ్లిస్ అయినా పెద్ద మజ్లిస్ అయినా ఉంటుంది. అది ఒక్కోసారి అయితే ప్రతిరోజు ఒక్కొక్క ఇంట్లో ప్రతిరోజు తీస్తారు, ప్రతిరోజు చాయ్ కావాలైతే వేయాలి. ఒక్కొక్క ఇంట్లో అయితే ఒక్కో రోజుని వారంలో ఒక రోజునైతే పెట్టుకుంటూ ఉంటారు. అంటే మా ఇంటి దగ్గర అయితే వారంలో 2 రోజులు అనమాట, ఆదివారం గురువారం అయితే పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ రూములతో పాటుగానే ఇక్కడ వాష్రూమ్ కూడా చూపిస్తాను రండి. అయితే ఇది మాత్రం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుని అయితే భోజనానికి వెళ్ళిపోతారు. భోజనం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడైతే హ్యాండ్ వాష్ చేసుకుంటారు. ఇక్కడ ఆల్రెడీ ఈ లైఫ్ బాయ్ సోపులు అయితే పెట్టాము, టిష్యూ బాక్స్లు కూడా ఉన్నాయన్నమాట, టిష్యూ బాక్స్లు. దాంతోపాటుగా ఇక్కడ ఒక మామూలుగా పెద్ద టిష్యూ బాక్స్ కూడా ఉంటుంది. ఒకవేళ సరిపోలేదంటే ఇది ఒక పెద్ద టిష్యూ బాక్స్ అయితే ఉంటుంది. అయితే చూడండి ఇక్కడ డోర్లు ఎంత ప్రీమియంగా ఉన్నాయో, ఎంత క్వాలిటీ ఉన్నాయో, చాలా బాగుంటుంది. దాంతోపాటుగా 2 వాష్రూమ్లు అయితే కూడా ఉన్నాయి. జస్ట్ వాష్రూమ్లు కూడా చూపించేస్తాను.
జస్ట్ ఇది వాష్రూమ్ అండి. ఇంకా కమోడ్, ఇది వాష్రూమ్, గ్రేజర్లు అవి ఉంటాయి. సేమ్ ఇది కూడా అంతే. ఇది పెద్ద వాష్రూమ్ అన్నమాట. ఇది పెద్ద వాష్రూమ్ మాదిరిగా బెడ్రూమ్ లాగానే ఉంటుంది అనుకోండి. ఇది పెద్ద వాష్రూమ్. సార్ వాళ్ళ పిల్లలు కూడా వస్తారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ మనవడు మును మనవలారు కూడా ఉంటారు కదా, వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ సిట్టింగ్ అయితే ఉంటుంది వాళ్ళకి, సరదా ఇక్కడ కూర్చోబెడతారు. గెస్ట్లను అయితే పక్క పక్కన కూర్చుంటారు అన్నమాట. అయితే దీంతో పాటుగా దీన్ని అటుపక్క నుంచి ఇంటి దగ్గర నుంచి రావడానికి మా సారాలు అయితే ఇటు పక్క నుంచి వస్తారన్నమాట. గెస్ట్లు అయితే మెయిన్ గేట్ నుంచి ఇలా వస్తారు, మా సారాలు అయితే కనుక అటుపక్క నుంచి అయితే వస్తారు. దీన్ని ఒక ఎంట్రన్స్ రూమ్ అనొచ్చు, లేదంటే మేమైతే చిన్న చూడండి ఎలా ఉందో, ఎంత ప్రీమియంగా ఉంటుందంటే ఇదన్నమాట. మా సారాలు అయితే ఈ డోర్ నుంచి అయితే వస్తారు. జస్ట్ ఈ డోర్ ఇలా ఓపెన్ చేసి అయితే ఇలా అయితే వస్తారన్నమాట. అవతల పక్కనన్నీ మా రూములు అయితే ఉన్నాయి. ఇక్కడ మేము చిన్న స్టోర్ రూమ్ కూడా వాడొచ్చు దీన్ని. ఎలా అంటే నేను వచ్చినప్పుడు అయితే ఈ టీవీ ఉండేది. వచ్చిన తర్వాత 2 సంవత్సరాలకి ఎంతో ఇది మార్చిన తర్వాత మళ్ళీ ఈ టీవీ పట్టుకొచ్చారు. ఈ టీవీ పట్టుకొచ్చి ఒక 4 సంవత్సరాలు అలా మార్చిన తర్వాత అయితే ఇంకా పెద్ద టీవీ కొనేశారు. ఇది LCD TV అయితే కొనేశారు అన్నమాట, పెద్దదే. ఇదండి మా మజ్లీసు. ఎలా ఉంది వీడియో? నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖత్తర్లోను మరిన్ని వీడియోలు మరిన్ని ప్లేసులన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అవి మిస్ కాకూడదు అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.